ఇది నొక్కాలి, ఫోటో వస్తుంది.
కెమెరా నొక్కితే ఫోటో పడిపోద్దా?
ఈ కెమెరా నొక్కితే ఫోటో పడిపోద్ది. ఎప్పుడైనా వీడియో తీస్తే ఇలాగా ఇదంటే
అది ఓకే, బాగానే ఆన్లో ఉంది అది.
ఇప్పుడు ఆన్
ఆహా, ఇప్పుడు అదేలే.
నాకైతే భయపడదు.
భక్తులకు మనవి, శ్రీ భక్తులకు మనవి, శ్రీ
ఇది
మీకు అలాగే
కనకదుర్గ ఆలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ దేవి శరన్నవరాత్రుల సందర్భంగా ఈ రోజు అమ్మవారి ఆలయం వద్ద బ్రహ్మాండమైన అన్న సమారోహం ఏర్పాటు చేయడం జరిగినది.
పైన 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 తెస్తా, పైన.
ఏమన్నా భక్తులు కూడా పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారని కోరుకుంటున్నాము. భక్తులకు మనవి, భోజనం చేశాక అమ్మ ప్లేట్లు డస్ట్బిన్లో వేయండి, ఎక్కడ పడితే అక్కడ వేసేయకండి.
ఫోటో సార్ ఒకటి ఫోటో తెస్తారు.
డ్రమ్ములు ఏర్పాటు చేయడం జరిగింది, డ్రమ్ములు వేయండి. భోజనం చేశాక ప్లేట్లు ఎక్కడ పడితే అక్కడ.
వీళ్ళు వచ్చి మంచిగా ఇస్తే ఆయన దగ్గరికి వెళ్ళి ఫోటో తెస్తా, ఫోటో తెస్తాను, ఫోటో తెస్తాను
భక్తులకి మనమే ఆకులు ప్లేట్లో డమ్ములు పెట్టాం, ఆ డమ్ముల్లోనే వేయాలి, ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు.
ఒకసారి.
మన కమిటీ వారికి సహకరించండి. ఆకులు డమ్ములు పెట్టాము, డమ్ముల్లో వేయండి.
ఫోటోలు పడాలి.
ఆకులు డమ్ముల్లోనే వేయండి, ఎక్కడ పడితే అక్కడ వేయకండి.
మా సిస్టర్, మా సిస్టర్.
కోరుకొండ రోడ్డు వీవర్స్ కాలనీలో ఇక్కడ సాయి దుర్గా మందిరం వారి యొక్క ఆధ్వర్యంలో ఈ 9 రోజులు కూడా దేవీ నవరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ దేవీ వారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. ముఖ్యంగా మూలా నక్షత్రం రోజుని అనేక మంది విద్యార్థినులు, విద్యార్థులు అందరూ కూడా వచ్చి ఇక్కడ పూజలు చేయించుకుని పిల్లలందరూ కూడా ఆ తల్లికి మొక్కుకుని సరస్వతీదేవి అవతారాన్ని దర్శించుకుని పిల్లలందరూ కూడా పుస్తకాలు పిల్లలు తీసుకెళ్ళటం జరిగింది. మరి ఈ ముగింపు అయిన తర్వాత ఈ దేవీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భారీ ఎత్తున అన్నదానం చేయటం జరుగుతుంది. 10 రోజులు కార్యక్రమం అయిన తర్వాత నిత్యాన్న 10 రోజులు కూడా మరి రాజమండ్రిలో ఎక్కడా లేని విధంగా నిత్యాన్నదానం చేసి ఫైనల్గా ఈ దేవీ నవరాత్రులు పూర్తయిన తర్వాత ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీన్ని మెయిన్గా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులైనటువంటి మన దుద్దుపూడి శ్రీనివాస్ గారు ప్రెసిడెంటు, అలాగే జొన్నాడ వీర వెంకట సుబ్బారావు గారు, కంటిపూడి శ్రీను గారు, అలాగే జవాది మురళీకృష్ణ గారు, భీమవరం వెంకటేశ్వరరావు గారు, జొన్నాడ దుర్గ గారు, రాడన్ కబీర్ గారు, అలాగే మన సుబ్బరాజు గారు, అప్పారావు గారు, వీరందరూ కూడా ఒక కమిటీకి ఏర్పడి ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా ఇక్కడ ఏర్పాట్లు చేసి కార్యక్రమాలన్నీ చేస్తారు. మరి రాజమండ్రిలో దేవీ చౌక్ తర్వాత ఇక్కడే బాగా జరుగుతున్నాయనే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేయడానికి ఆ దేవి వీరికి అనుగ్రహించాలని చెప్పి ఈ కార్యక్రమాలందరికీ కూడా మా అందరి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.